ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం,
వెళ్ళిపోతే గాలి ఉండదు, అటు ఇటు షాపులు ఉన్నాయి కదా.
ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం.
నిన్న వచ్చారు షాప్కి మీరు?
నేను వచ్చాను.
రాజా గారు జాతర చూశారు కదా.
అందరికీ నమస్కారం. ఈ రోజున జమ్మూ కాశ్మీర్లో పర్యాటకుల్ని ఉగ్రవాదులు అతి దారుణంగా అత్యంత కిరాతకంగా కాల్చి చంపిన సంగతి భారతదేశం యావత్తు కాకుండా ప్రపంచ దేశాలు అందరూ చూశారు. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో పర్యాటకుల్ని కాల్చి చంపినటువంటి చర్యని ఈరోజు జనసేన పార్టీ ఖండిస్తూ ఉంది. జనసేన పార్టీ ఖండించేటువంటి ఈ విధానానికి కూటమి భాగస్వాములైనటువంటి తెలుగుదేశం, బీజేపీ పార్టీలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి. ఈరోజు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఉదయాన్నే జనసేన జెండాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో పార్టీ కార్యాలయాల వద్ద అవతరణం చేసుకుని సాయంకాలం ఎవరైతే చనిపోయినటువంటి పర్యాటకులు ఉన్నారో వారికి మద్దతుగా వారి పవిత్ర ఆత్మకు సంతాపం తెలిసే విధంగా అలాగే వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తీవ్రవాదుల యొక్క చర్యను ఖండిస్తూ ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో మరి ఏదైతే జనసేన పార్టీ శ్రేణులు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలు మరి సంఘీభావం తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏదైతే తీవ్రవాదుల చర్యలు ఉన్నాయో దాన్ని ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ జరపడం జరుగుతూ ఉంది. అలాగే రేపు కూడా పెద్దాపురం, సామర్లకోట పట్టణాల్లో మరి వారికి మద్దతుగా ఎవరైతే చనిపోయారో మరొక్కసారి ఇటువంటి చర్యలకి ఎవరో మద్దతు తెలపకూడదు. ఇటువంటి చర్యలు భారతదేశంలో జరగకూడదు. ఇది ప్రపంచ దేశాలు అందరికీ తెలియాలి. ఈ దుర్మార్గపు చర్యలు కానీ మన పర్యాటకుల మీద జరిగేటువంటి చర్యలు తెలిసే విధంగా రేపు అందరూ కూడా నిరసన దీక్ష దిగుతా ఉన్నాం.
మానవ.
అలాగే ఎల్లుండి శుక్రవారం సాయంత్రం మరి పెద్దాపురం పట్టణంలో మానవాహారం కూడా కూటమి భాగస్వాములు అందరూ జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి భాగస్వాముల తరఫున నివాళులు ఎవరైతే పర్యాటకులు చనిపోయారో వారికి నివాళులు అర్పిస్తూ తీవ్రవాదుల చర్యని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.